Hi hello friends, welcome to my channel crazy food vlogs స్వాగతం అండి. ఈరోజు నేను బర్గర్లో చిప్స్ రెడీ చేశానండి, చూడండి. దేవుడా, ఇదిగోండి చూడండి మా మామూలు కొడుకు. ఇందాక నేను మధ్యాహ్నం నాలుగు బర్గర్లు, chicken chicken cups, potato chips fry చేసి పెట్టానండి. మొత్తం క్లీన్గా చేసేసాడు. పాపం ఎక్కువైపోయినట్టుంది, ఇది ఒక్కటే మిగిల్చాడండి. చూడండి, అలా తింటారండి ఇక్కడ అరబీ వాళ్ళు. నిజంగా చాలా బాగా తింటారు, చాలా ఇష్టంగా తింటారండి. చేసి ఓపిక ఉండాలి కానీ నైటు పగలు నైటు పగలు ఇంకా టైం అనేది లేదండి, ఇంకా అలా తింటారనమాట. ఇదిగోండి మొత్తం ఖాళీ చేసేసాడు పాపం. మా మామూలు కొడుకు అనమాట అండి. ఓ బండోడు ఉంటాడు ఆడికి అనమాట. ప్రతిసారి కూడా నూడిల్స్ చేస్తే నాలుగు ప్యాకెట్లు చేయమంటాడండి. అలాగా మీరు ఎప్పుడు కని విని ఎరుగినటువంటి ఇవన్నీ కూడా మొత్తం మీకు మా యొక్క క్రేజీ ఫుడ్ వ్లాగ్స్లో మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని క్రేజీ ఫుడ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.